హలో ప్రియమైన పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది. System GURU Markets. మేము కంపెనీకి సంబంధించిన సారాంశ డేటాతో ప్రారంభిస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత జాగ్రత్తగా పరిగణించవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రధాన సూచికలను పరిశీలిస్తాము. MicroVision INC, ticker MVIS. ఈ సమీక్ష ఏప్రిల్ 23, 2025 నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ మైక్రోవిజన్ INC ఉపవర్గానికి చెందినది. ఆటో ఎలక్ట్రాన్ 33 సంస్థలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఈ వీడియో చివరిలో ఆర్డర్ టేబుల్ కోసం చూడండి. కంపెనీ ఫలితం ఇది 10 పాయింట్లలో -8.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 1.5 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ 1.8 పాయింట్లు అని గమనించండి. కంపెనీకి -8.5 పాయింట్ల స్కోర్కి వ్యతిరేకంగా మైక్రోవిజన్ INC company షేర్ల ధరల కదలికను పోల్చడం మైక్రోవిజన్ INC మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలలకు పైగా ప్రమోషన్లను చూస్తున్నాము. మైక్రోవిజన్ INC -21.8% dynamics చూపించింది. ఉపవర్గంలో ధర డైనమిక్స్ -12.1%. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం ముఖ్యం. Company market capitalization MicroVision INC 28 సెంట్లు బిలియన్లు. $100 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో మైక్రోవిజన్ INC 0.282% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని అతి చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $0.05 billion మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $42 బిలియన్లు. మైక్రోవిజన్ INC 0.116% వాటాను కలిగి ఉంది. ఎక్స్చేంజ్ షేర్లు మరియు బుక్ వాల్యూని పోల్చి చూస్తే మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా మైక్రోవిజన్ INC market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.282%.
బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 0.116%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 59% తక్కువ. ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా చెడ్డది -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ 0051 బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది. బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో 102%గా ఉన్నాయి. కంపెనీ రుణ బాధ్యతల స్కోర్ చెడ్డది -1 పాయింట్. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 0.137.9 ఉపవర్గం యొక్క సగటుతో ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే చాలా ఘోరంగా ఉంది. సబ్కేటగిరీలోని కంపెనీలతో పోల్చితే స్టాక్ ధర మరియు లాభాల నిష్పత్తి అంచనా చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -96 డాలర్లు మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు తెలియవు. మరియు ఇది కంపెనీకి చాలా చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభాల సూచికల అంచనా చెడ్డది -1 పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 60.1. ఉపవర్గం యొక్క సగటు 1.9 మరియు ఇది ఉపవర్గం కంటే 3063% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆదాయ సూచికలకు కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ అంచనా చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $0 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఇది కంపెనీ ధరకు చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే భవిష్యత్ రాబడి సూచికల అంచనా చెడ్డది -1 పాయింట్. మార్జిన్ -2053%, ఉపవర్గానికి సగటు 1.4%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 2054.4%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.068%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 315% తక్కువ. ఇది కంపెనీ స్టాక్ ధరలో అసమతుల్యతను చూపుతుంది. మైక్రోవిజన్ INC కాకుండా రీవాల్యుయేషన్ వైపు. కంపెనీ ఉద్యోగికి మూలధనం మొత్తం $1,528,000 మరియు ఉపవర్గంలో $368,000 ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 315.2%.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా సహించదగినది 0 పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి లాభం మొత్తం -523.8 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటుతో 2.7 వేల డాలర్లు. మరియు ఉపవర్గం మరియు కంపెనీ సూచికల సగటు మధ్య వ్యత్యాసం 19,536%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం $25 వేలు. ఉపవర్గం ద్వారా $195,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 680%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి అమ్మకాల అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. ఉపవర్గ సగటు 7.2%తో పోలిస్తే షేర్లు 26.4% వద్ద తగ్గించబడ్డాయి. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదాన్ని అంచనా వేస్తుంది. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 44% స్థాయిని చూపుతుంది. MicroVision INC. ఉపవర్గం కోసం RSI స్థాయి 14, సుమారుగా 43%. సగటున ఉపవర్గంలోని షేర్లు సుమారుగా షేర్ల విలువతో సమానంగా ఉంటాయి. MicroVision INC. Company షేర్ల వాస్తవ విలువ సుమారు $1.16. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $2.51. ప్రస్తుత ధర మరియు ఏకాభిప్రాయ సూచన మధ్య వ్యత్యాసం సుమారు 117%. ఆర్డర్ల పట్టికను చూద్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్లో స్టాక్ వాల్యుయేషన్ సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలు ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. స్టాక్ విశ్లేషణ ఆధారంగా మైక్రోవిజన్ INC. స్టాక్ వాల్యుయేషన్ కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు $1.15 ధరతో విక్రయ వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది.
సంస్థ యొక్క మూల్యాంకన విధానం ఆధారంగా తయారు చేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 0.82 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 1.48 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే మే 23, 2025న ట్రేడింగ్ ముగిసే సమయానికి ఆర్డర్ స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదాన్ని మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.